అందరికీ నమస్కారం. GR antiques స్వాగతం. పాతకాలంలో తీర్థయాత్రలు అది వెళ్ళేటప్పుడు గ్లాసులు, కంచు గ్లాసులు, ఇత్తడి గ్లాసులే పట్టుకెళ్ళేవారండి. అయితే మీకు ఈరోజు ఒక మడత గ్లాస్ చూపిస్తున్నాను. ఇది వందేళ్లకు క్రిందటి నాటి మడత గ్లాస్ అండి. చాలా అరుదైనటువంటి గ్లాసు. ఇది ట్రావెలింగ్లో ప్రయాణం చేసేటప్పుడు పట్టుకెళ్ళేవారు. ఈ విధంగా ఓపెన్ చేస్తే మడత ఓపెన్ అవుతుందండి. చూసారా ఎంత బాగుందో. దీనికి ఇదంతా కూడా చేత్తో చేసినటువంటి గ్లాస్ అండి. ఇందులో వాటర్ వేసి చూస్తాను కారుతుందో లేదో. మరి చాలా ఏళ్ళైనా సరే ఇది దీని దాని యొక్క పనితనాన్ని మనం ఒకసారి చూద్దాం. చూసారా, ఎక్కడా కూడా కారట్లేదండి. మరి ఇటువంటి అరుదైనటువంటి గ్లాసులు, ఇంతటి చక్కటి పనిదనం మన భారతీయుల్లో ఉండేదండి ఆ రోజుల్లోనే. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా మడత పెట్టేస్తారండి. Thank you.